కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలును క్షణమైన.
కాంతులు చిందే దివ్యను నేనై.
చిందే కొలిచేనురా తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర.
మన తెలుగు పదాలకు తేనె జల్లులు కురిసినట్టుండాలంటే ఇళ్లకు మంచిగా మామిడి పూత, యాప పూత పూసినప్పుడు, ఇప్పుడు ఫిబ్రవరిలా యాప పూత వస్తుంది ముంగట, మామిడి పూత. ఆ రెండిటను తేనెలు ఒకటి దులిపించుకొని ఇంట్లో ఉంచుకో. ఉంచుకొని ఈ పాట మొదలు పెట్టేటప్పుడు ఈ ఒక్క స్పూను అర చెంచా ఆ అమ్మాయికి, అర చెంచా ఈ అమ్మాయికి నాకిపిచ్చి మొదలు పెట్టాల. మళ్ళా అందంగా కూడా కావాలంటే గులాబీ పూలది చూర్ణం ఉంటుంది చూడు, అది తేనెల నానవేయాల.
సరే తాత.
గులాబీ పువ్వులన్నీ తేనెల నానవేయాల. ఇప్పుడు తెలంగాణ కలర్ ఏది, ఆ కలర్ పువ్వులది మంచిగా. అవి ఇప్పుడు పూసిన కామన్ ఏం చేయాలంటే నీడకు ఆరబెట్టాలా, తెల్లని దాకా మనసు గురిపియ్యాల. ఎండ వచ్చిన వల్ల ఎండకు ఎండబెట్టాలా, ఆన్నే ఉంచాలి. అది మనసు గురిసేమో, మనసు కురిసిన నీళ్లు తీసుకున్నదా, అయితే ఎండకు ఎండిపోయిందా, సూర్యరశ్మి తీసుకున్నదా, ఇక ఇళ్ళకు దూప కాదు పాట పాడంగా వీళ్ళు అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా. తేనెల ఒక 10 రోజులు నానేయాల. నానేసి రోజు వీళ్ళు క్లాసుకు అటెండ్ కాగానే అయితే ఇవి తినిపియ్యాల. అందం తయారవుతారు. బా, ఈ ప్రపంచం లోపల మా తండ్రి ఎవరు అందియంది ఇస్తున్నారు అమృతం.